ఎవరైతే మీ పార్టీలోకి వచ్చి వాళ్ళ పంచాయతీ. ఇక ఇక పంచాయతీలు లేవంటి కాదన్నా ఒక్కసారి చూద్దాం. తెలంగాణలో అధికార కాంగ్రెస్ పార్టీలోని పరిణామాలు కాకరేపుతున్న ఇటీవల కాంగ్రెస్ ఎమ్మెల్యేలు రహస్య భేటీ అయినట్లు ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో రేపు కాంగ్రెస్ ఎమ్మెల్యేలతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భేటీ కాబోతున్నారు. భేటీ ఏం చేస్తాం? ఆ ఇరవై మంది మీరు నా మీద ఎందుకు తిరుగుబాటు చేసిళ్ళు? మీకు నియోజకవర్గానికి సంబంధించి పైసలు రావాలా? అవి ఇత్తలేనా నేను? సరే ఇత్తా. ఇంకేం కావాలి? మా ఎవరు మా ఏది పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీ కాడ పుల్ల పెడుతుండా? సరే మాట్లాడదాం తీ, ఇప్పుడు ఆయన లేకపోతే నా కుర్చీ పోతుంది అంటాడు. ఆ నెక్స్ట్ ఎవరు పది మంది ఫిరాయింపులు ఎవరు రమ్మన్నాయనా మీరు ఎందుకు వచ్చిలే అంటాడు. ఇది అయిపోతుంది. ఇంకోటి ఏంది అక్కడ మమ్మల్ని అగనెస్ట్గా మన నువ్వు ఉంచి ఉండు పోతే పోయిరా బాయ్ అనే కాడికి వస్తుంది. ఇదే అవుతుంది చూడుర్రి. రేపు భేటీ అయిన తర్వాత అయ్యేది ఏమీ లేదు. ఇక్కడ పార్టీ ఎమ్మెల్యేలను మొత్తం నాలుగు గ్రూపులుగా విడదీసి వారితో సీఎం భేటీ కాబోతున్నట్టుగా సమాచారం. అందరు కలిసి భేటీ అయ్యారు అనుకో అదేమైతుంది తెలుసా? సంత అయిపోతుంది ఆ రోజు. మామూలు సంత కాదన్నో, ఇది తెలుసుకోవాలి. సీఎం కనుక ఒకవేళ కాంగ్రెస్ పార్టీ అరవై ఐదు మంది ఎమ్మెల్యేలు ప్లస్ వీళ్ళు వచ్చిన వాళ్ళు అందరినీ కలిపి పూర్తి స్థాయిలో భేటీ అయితే రచ్చ రచ్చ అవుతుంది అన్న. అప్పుడు ఏ కార్యకర్తలు ఎవరు అవసరం, ఏ గొడవ లేదు. ఇద్దరు ఆడోళ్ళు కొట్టుకుంటానే మద్దడి పోతే మన షిప్పలు ఎట్లా వలుగుతాయో ఆ సీఎం కనుక అందరితో కలిపి కనుక ముచ్చట పెడితే ఇక రచ్చరచ్చ ఉంటుంది. అందుకే ఏం చేసిందంటే విభజించు పాలించు అనే నినాదాన్ని తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీలో మూడు రకాలుగా భేటీ అయ్యే పరిస్థితి ఉన్నదట. ఇప్పుడు ఒకటి ఏంది అంటే, ఒకటి పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేల పంచాయతీ ఒకటి, ఇటు తీన్మార్ మల్లన్న పంచాయతీ ఒకటి, ఇంకొకటి ఈ తిరుగుబాటు చేసిన ఎమ్మెల్యేల పంచాయతీ ఒకటి, దాంతోపాటు రేవంత్ రెడ్డికి అనుకూలంగా ఉండే వర్గం ఒకటి. ఇగో ఇన్ని వర్గాల పంచాయతీ తెలపాలి రేపు. ఇక చూడు రేపు మధ్యాహ్నం రెండు గంటలకట్ట ఇక టైం పెట్టుకోర్రి, అల్లారం పెట్టుకోర్రి, ఇక టీవీలు ఆన్ చేసుకోర్రి. కమాన్. పార్టీ ఎమ్మెల్యేలను మొత్తం నాలుగు గ్రూపులుగా విడదీసి వారితో సీఎం భేటీ కాబోతున్నట్లుగా సమాచారం. ఈ సమావేశం కోసం దీపాదాస్ మున్షి ఇవాళ సాయంత్రం లేదా రేపు రాష్ట్రానికి రానున్నట్లుగా తెలుస్తుంది. ఎమ్మెల్యేల రహస్య భేటీ విషయంలో పార్టీలో జరుగుతున్న చర్చ నేపథ్యంలో ఎమ్మెల్యేలతో వ్యక్తిగతంగా భేటీ కావడం కంటే పార్టీ పరంగా ఎమ్మెల్యేలందరితో సమావేశం అయి జిల్లాలు, నియోజకవర్గాల వారీగా పార్టీ ప్రభుత్వం పరంగా వారికి ఉన్న సమస్యలను చర్చించాలనే అభిప్రాయానికి హస్తం పార్టీ పెద్దలు వచ్చినట్లుగా టాక్ వినపడుతుంది. ఇక దానం ఇంట్లో ఫిరాయింపు ఎమ్మెల్యేల భేటీ, బీఆర్ఎస్ తరపున గెలిచి కాంగ్రెస్ లో చేరిన పది మంది ఎమ్మెల్యేలు శాసనసభ కార్యదర్శి నోటీసులు జారీ చేసిన నేపథ్యంలో ఫిరాయింపు ఎమ్మెల్యేలు ఎమ్మెల్యే దానం నాగేందర్ ఇంట్లో భేటీ అయ్యారు. స్పీకర్ కార్యాలయం నోటీసుల విషయంలో కూడా ఏం చేయాలి, అసెంబ్లీ సెక్రటరీకి సుప్రీంకోర్టుకు ఏం సమాధానం ఇవ్వాలి అనే అంశం మీద చర్చిస్తున్నారు. వీళ్ళు చర్చించేది ఏమీ లేదు. మేము పార్టీ మారలే, కండువా మారలే, మేము అదే పార్టీలో కానీ దానికి మద్దతు ఉపసంహరించుకున్నాం, కాంగ్రెస్ కుందామని చెప్పుకునే కాడికి ముచ్చట వచ్చిందని నా చెవులు కాడికి వచ్చింది. ఇక దీంతో పాటు ఈ సమావేశం రేపు ఏమైతుంది, మా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు దీన్ని పటిష్టంగా అష్టదిగ్బంధనం చేసి అందరిని ఆపుతాడా లేకపోతే ఎవరైనా పోతారా అనేది పంచాయతీ ఈడొకటి. ఇక దాంతోపాటు మరో అంశం, మహాకుంభమేళలో మోడీ పుణ్యస్థానం. ప్రయాగ్రాజ్లో ప్రధాని ప్రత్యేక పూజలు చేశారు. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళలో ప్రధాని మోదీ పాల్గొన్నారు. సంగం ఘాట్లో పుణ్యస్నానం ఆచరించారు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. అంతకుముందు యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్తో కలిసి ప్రధాని పడవలో త్రివేణి సంగం వద్దకు ప్రయాణించారు. అక్కడే ఘాట్లో ఉన్న భక్తులకు అభివాదం చేశారు. కాగా ఇప్పటి వరకు ముప్పై ఎనిమిది కోట్ల కుంభమే ముప్పై ఎనిమిది కోట్ల మంది కుంభమేళకు వచ్చినట్లుగా ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించింది. తక్కువ మంది వచ్చారా?
ఇది కదా హిందూ ధర్మం అంటే, ఇది కదా సనాతన ధర్మం అంటే. సో మొత్తానికి మోడీ పూజలు అయితే అయిపోయిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక దీంతో పాటు ఢిల్లీలో కొనసాగుతున్న పోలింగ్ ఉదయం పదకొండు గంటల వరకు పంతొమ్మిది పాయింట్ తొమ్మిది ఐదు శాతం ఓటింగ్. ఓటు హక్కు వినియోగించుకున్న ప్రముఖులు. దేశ రాజధాని ఢిల్లీలో ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా కొనసాగింది. ఉదయం ఏడు గంటలకే ప్రారంభమైన ఓటింగ్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ దంపతులు, లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, కేంద్ర మంత్రులు జయేష్ శంకర్, హర్దీప్ సింగ్, ఆప్ నేత అరవింద్ కేజ్రీవాల్ పలువురు అందరూ కూడా ఓట్లు వేసుకున్నట్టుగా తెలుస్తుంది. ఇక ఆ పూర్తి స్థాయిలో ఏంటంటే మరో అంశం కూడా చర్చనీయాంశంగా మారింది. ఢిల్లీ ఎన్నికలలో డబ్బుతో పట్టుబడిన ఢిల్లీ సీఎం పిఏ అంటూ కూడా చూడొచ్చు. పిఏ అతిషి పిఏ మరో వ్యక్తి డబ్బుతో పంపి పట్టుబడినట్లుగా వార్తలు వినుస్తాయి. ఈ మేరకు బీజేపీ IT విభాగం చీఫ్ అమిత్ మాలవీయ తన యొక్క ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేస్తారు. ఐదు లక్షల నగదుతో పట్టుబడ్డారని ఆరోపించారు. ఎఫ్ఐఆర్ సతం నమోదైనట్లుగా కూడా వారు పేర్కొన్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికైతే ఢిల్లీలో ప్రశాంతంగా ఎన్నికలు అయితే కొనసాగుతున్నాయి. ఏం జరుగుతుంది, ఏం కథ అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇక బీసీ కులగణన భవిష్యత్ కార్యాచరణకు రోడ్ మ్యాప్.